నేనట్లా నాన్నగారి చేతిలో చేయి వేసి మాటిచ్చానే లేదు, ఆయన ఎంత సంతోషించారని నాకు కూడా భలే సంతోషం వేసింది. భారతంలో కర్ణుడు తల్లొచ్చి అడిగిందని దాదాపు ప్రాణం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు కదా, అలాగే నాన్నగారు అడగగానే నేను సరే అన్నాను. ఏముంది, బిడ్డగా ఎక్కడ చెప్పుకోవద్దన్నారు. ఎంతేగా, నేనేమైతేనేమా నాన్నగారు రుణం తీర్చుకున్నాను. చంద్ర, నువ్వు చేసిన ఈ త్యాగానికి విలువిచ్చే వాళ్ళెవరమ్మా?
చంద్ర, చంద్ర,
లలిత, రామ్మా రా, కూర్చో. చంద్ర, లలిత వచ్చిందమ్మా. ఎప్పుడొచ్చావమ్మా? మీ ఆయన కూడా వచ్చారా?
వచ్చారండి.
ఓ లలిత, నిన్ను చూసి ఎన్నో ఏళ్ళైనట్టుందో. ఇవేమిటి?
మా రామన్నయ్య పెళ్లి. చంద్ర, నువ్వు మీ అమ్మ తప్పకుండా రావాలి. రేపే ప్రయాణం. పెళ్లికి మనం అంతా బస్సులో వెళదామే, సరేనా? వస్తానమ్మా.
ఒక్క క్షణం ఉండమ్మా.
ఏ చంద్ర, పెళ్లి వారింట్లో మన ఇద్దరికి బోలెడు పనులు. అన్నయ్యని వదిన్ని ఒక ఆట పట్టించాలి. ఏ ఇంకా చాలా మందిని పిలవాలి. వస్తానమ్మా, వస్తాను చంద్ర.
అమ్మా, నాన్నగారి కూతురు పెళ్ళట, వెళదామా?
నాన్నగారు, ఇదిగో నేరస్తుల్ని పట్టుకొచ్చాను, విచారించి శిక్ష వేయండి.
చంద్ర, నువ్వు రాము పెళ్లికి రాలేదు, అది నేరం. దానికి సాక్ష్యం కూడా నేనే. నువ్వు మరీ మరీ ఎప్పుడు గుర్తొచ్చావో చెప్పనా? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి.
క్షమించండి బాబు గారు, నా ఒంట్లో బాగోలేదు, అందుకే రాలేకపోయాను.
కారణాలతో నిమిత్తం లేదు, నేరం నువ్వే ఒప్పుకున్నావుగా. పార్వతి, రాము పెళ్లికి రానందుకు మన చంద్రకి ఏం శిక్ష విధించాలో చెప్పు.
చెప్పనా? పెళ్లిలో చంద్రవంతు పూర్ణాలు, బొబ్బట్లు, లడ్లు, గారెలు అన్ని మూటగట్టి మెడకు తగిలించాలి.
అబ్బే, ఆ శిక్ష చాలదు, అవన్నీ ఇక్కడే తినిపించాలి. అమ్మ బాబోయ్ వద్దు బాబోయ్ అన్నా కానీ వదలకూడదు. కూర్చున్న చోట నుంచి లేవలేనంతగా తినిపించి ఆ తర్వాత మిగిలినవన్నీ మూట కట్టి పంపించాలి. ఏ పార్వతి, ఎలా ఉంది శిక్ష?
మీలాంటి భోజన ప్రియులు జడ్జీలైతే వేసే శిక్షలాగే ఉంది.
సరేలేవా లలిత, తీసుకెళ్ళు, వెంటనే శిక్ష అమలు జరిపించు. రావు.
అన్నయ్య, ఏమిటా చూపు? మన చంద్రముఖి. చంద్ర, మన రాముకిప్పుడు పెళ్ళాం తప్ప ఇంకెవ్వరూ గుర్తుండడం లేదు. అన్నయ్య గారు, మీ భార్య గారిని కనీసం మా చంద్రకైనా చూపిస్తారా? పిలు. రోజంతా గదిలో కూర్చున్నది చాలు గాని పెళ్ళాన్ని కిందకి రమ్మనవయ్యా.
జయ,
అట్లా నిలబడ్డావే, పరిచయం చెయ్యి.
జయ, వీరిది మన ఎదురిల్లే, లలిత స్నేహితురాలు, పేరు చంద్రముఖి.
నమస్తే.
నమస్తే.
వదిన గారు, వచ్చిన అతిథికి మర్యాద చేయాలి. రండి రండి. ఇంటికొచ్చిన చుట్టాల్ని భార్యాభర్తలు ఇద్దరు దగ్గరుండి సత్కరించాలి. అది కూడా నేర్పించాలా? కూర్చో.
ముందు నువ్వు తీసుకో.
చంద్ర, నోట్లో. ఆ వదిన, చంద్ర నీ నోరు తీపి చేసింది, నువ్వు అన్నే నోరు తీపి చేయాలి. అది చంద్ర చూడాలి కదా చంద్ర? కరెక్ట్. ఆ నోట్లో.
ఏమిటి లలిత నువ్వు మరీను?
అదేం కుదరదు.
ఏది ఆఖరి మాట మరొక్కసారి చెప్పు,
నాతి చరామి, నాతి చరామి,
గట్టిగా చెప్పు, ఇంకా గట్టిగా.
నాతి చరామి.
అబ్బా, నా స్నేహితులందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నా పెళ్ళి ఎప్పుడవ్వా? ఓ, మన కులంలో పెళ్లి లేదు కదూ.
నాకు కన్నెరికం పెట్టించు.
నిజంగానా?
నిజంగా నీ తోడు.
అబ్బా అబ్బా, ఆ పరాత్పరుడు ఇన్నాళ్లకు నా మర విన్నాడు. మా అమ్మకు మంచి దారి చూపించాడు.
అవునవ్వా, మంచి దారి చూపించాడు.
మన కాకినాడ షావుకారు అబ్బాయిని చూశావుగా, ఆయనతోనే. చంద్ర, నువ్వు అన్నావుగా చాలు. ఇన్నాళ్ళు పెళ్ళో పెళ్ళో అని కలవరించావు గాని ఈ మాట ఎన్నడో అనింటే ఎంతో ఘనంగా చేయించేదాన్ని. ఇప్పుడు మాత్రం ఏమైందిలే, ఊరందరినీ పిలుస్తా, మహాఘనంగా రంగరంగ వైభోగంగా చేయిస్తాను. ఆ చూస్తావుగా.
చంద్ర, ఏమిటిది? హాస్యానికైనా ఇలాంటి ఆలోచన రాకూడదు.
హాస్యం కాదమ్మా, నిజం.
నోర్ముయ్, నీకు ఆ గతి పట్టకూడదని నా మనసు చంపుకుని నన్ను నేనే అమ్ముకుని నా బ్రతుకునే బలిపెట్టాను. నా ఆశలు ఆశయాలన్నీ నీ రూపంలో పెంచుకున్నాను. నా జీవితంలో కళ్ళలైన కలలన్నీ నువ్వు పండిస్తావనుకున్నాను. కానీ నువ్వే వాటిని మంట కలిపి నా కడుపులో చిచ్చు పెడతావనుకోలేదు. అమ్మా, చదువుతానని, సంసారినవుతానని, నేను సాధించలేనిదేదో నువ్వు సాధిస్తానని ఏవేవో ఆదర్శాలు చెప్పేవే, ఇప్పుడు అవన్నీ ఏమయ్యాయి?
మనలాంటి వాళ్ళకు ఆదర్శాలు అందని మాని పళ్ళు. మన జీవితాలు ఆ మాను క్రింద మొక్కలమ్మా, అవి ఎన్నటికీ పెరగవు.
చంద్ర, జీవితం దేవుడిచ్చిన వరం, దాన్ని సార్థకం చేసుకోవడం మన చేతిలో ఉంది.
కాదమ్మా, ఈ లోకపు సాంప్రదాయంలో ఉంది. ఆ సాంప్రదాయాల ఉక్కు పాదాల క్రింద పడి నలిగిపోయే పువ్వులమమ్మా మనం.
అయితే ఇన్నాళ్ల నా నోములకి ఫలితం ఇంతేనా?
అంతేనమ్మా. తక్కువ నోములు నోచి ఎక్కువ రాతలు రమ్మంటే ఎలా వస్తాయి? రావమ్మా.
చంద్ర,
అమ్మా, కన్న తల్లిగా నా కన్నీళ్లు తుడవగలవే కాని నా తలరాత తుడవలేవమ్మా.
చంద్ర, చంద్ర, నా కలలన్నీ కన్నీళ్లుగా మిగిలిపోవలసిందేనా అమ్మా?
అమ్మా, కన్నీళ్లతోనే నన్ను కన్నావు, కన్నీళ్లతోనే పెంచావు, ఆ కన్నీళ్లతోనే నన్ను ఆశీర్వదించమ్మా, అంగీకరించు.
లేదమ్మా, లేదు. తల్లిగా మన్నించగలనేమో కానీ అంగీకరించలేనమ్మా. తెలిసి తెలిసి నిన్ను బలివ్వలేనమ్మా, నేను బలివ్వలేను.
సుబ్బులు, నీ పని ఇంకా తెమలేదటే. సులోచన, మన చంద్ర స్నేహితులు ఎవరు నాకేం తెలియదు. వాళ్ళకందరికీ చాలా జాగ్రత్తగా మర్యాదలని నువ్వే చూసుకోమ్మా. సభారంజని, దేవాలయం దగ్గరికి పెద్ద పెద్ద వాళ్ళంతా ఆహ్వానించాం. వాళ్ళకి మర్యాదలన్నీ మహాఘనంగా జరగాలి, జాగ్రత్త సుమా. ఆ సుందరా, ఏం చేస్తున్నావే? ముహూర్తానికి వేళకాలే, ఆరంభించు. రావమ్మ మా ఇంటికి శ్రీ లక్ష్మీదేవి, రావమ్మ మా ఇంటికి, రావమ్మ మా ఇంటికి రాజరాజేశ్వరి, రావమ్మ మా ఇంటికి రాజరాజేశ్వరి, వేడిన వరములు వేగమగియవమ్మ, రావమ్మ మా ఇంటికి శ్రీ లక్ష్మీదేవి, రావమ్మ మా ఇంటికి, రావమ్మ మా ఇంటికి రాజరాజేశ్వరి.
పూజ చేతము గౌరీకి మన తల్లికి, పూజ చేతము గౌరీకి. పసుపు కుంకుమలిచ్చి గాజు పూసలనిచ్చి, పసుపు కుంకుమలిచ్చి గాజు పూసలనిచ్చి, నిజాసు మంగళిగా నిరతము దీవించ పూజ చేతము గౌరీకి.
కళ్ళు కళ్ళున కళ గజ్జి అందియలతో కలహంస నడకాలు కలికి ఎక్కడికే.
శిరమున పించము కరమున మురళితో జగములలే గోప బాల సన్నిధికే, గోప బాల సన్నిధికే.
నాన్నగారు, వాళ్ళు మనందరినీ రమ్మని మరీ మరీ చెప్పి వెళ్ళారు.
ఏమండి, వెళ్దామా?
ఆహా, వెళదాం వెళదామని ఒట్టి చేతులు ఊపుకుంటూ వెళ్ళడం కాదు. చంద్ర మన బిడ్డ కిందే లెక్క. పసుపు కుంకుమ చీర జాకెట్టు తీసుకురా, మొదటి ఆశీర్వాదం మందే.
సరేనండి.
చంద్రశేఖరం, నువ్వు కూడా రావా, వెళదాం. ఉండమ్మా పార్వతి.
బాబుగారు వెళ్తాను బాబు గారు.
చంద్ర, అదిగో మళ్ళీ.
ఓ, వెళ్తాను అనకూడదు కదూ, వెళ్ళి వస్తాను.
చంద్ర చూడమ్మా, వీరు రాము మామగారు, నీకు తండ్రి లాంటి వారు. వారి ఆశీర్వాదం కూడా పొందమ్మా.
వజ్రం మింగావా తల్లి?
చంద్ర, బ్రతికినన్నాళ్ళు కన్నెరకు వద్దు వద్దు, నాకు కళ్యాణమే కావాలని శత పోరేవు తల్లి. కళ్యాణ మంటపం మీద ఈ సంఘం నీకు చోటు ఇవ్వకపోయినా ఆ భగవంతుడు పాదాల దగ్గర నీకు చోటిచ్చాడు. తన దేవాలయమే నీ కళ్యాణ మంటపంగా, తానే కళ్యాణమూర్తిగా తన హృదయంలో నిన్ను నిలుపుకున్నాడమ్మా, తనలోనే నిన్ను చేర్చుకున్నాడు తల్లి. మనకి అదృష్టం చాలమ్మా, మనకి అదృష్టం చాలు, మనకి అదృష్టం చాలు తల్లి.
అన్నపూర్ణ, అన్నపూర్ణ, మీ తల్లి బిడ్డల ప్రాణాలు తీసిన పాపాత్ముడి నేనే, నేనే.
చంద్రం, ఏమిట్రా ఇది? ఏమిటిదంతా?
నిజం అవధాని, నేను చెప్పేది నిజం. ఈ బిడ్డకు జన్మ ఇచ్చిన తండ్రి నేను, ఇప్పుడు ప్రాణాలు తీసిన పాపాత్ముడిని నేనే. ఇదిగో చంద్ర ప్రాణాలు తీసుకున్న వజ్రపు టుంగరం ఇచ్చింది నేనే అవధాని, నేనే. అన్నపూర్ణ ఎవరో కాదు అవధాని, నాకే మనసిచ్చి నన్నే మనసారా ఆరాధిస్తున్న స్త్రీమూర్తి. ఈ వాస్తవాన్ని ధైర్యంగా లోకానికి చెప్పి వాళ్లకు ఒక ఉజ్వల భవిష్యత్తును కల్పించకపోగా ఈ తల్లి బిడ్డల ఆశల్ని అదృష్టాన్ని నేనే చేజేతులా తుడి చేశాను అవధాని, తుడి చేశాను. దీనికంతటికీ కారణం నా స్వార్థం, నా పిరికితనమే అవధాని, పిరికితనమే.
నువ్వు సరే చంద్రం, అంతో ఇంతో సంస్కారము ధైర్యము ఉన్నవాణ్ణి నేను మాత్రం ఏం చేశాను? చంద్ర మన సంస్కృతి సాంప్రదాయాల పవిత్రతను అర్థం చేసుకుని సంసారి కావాలని తాపత్రయపడుతుందని సంతోషించానే కాని చంద్రని నా కొడుక్కిచ్చి పెళ్లి చేసి నా కోడలుగా నా కుటుంబంలోనే స్థానం ఇవ్వవచ్చునన్న ఆలోచన ఏ క్షణానా నాలో రాలేదు. నిజానికి అలాంటి ఆలోచన వచ్చి ఉంటే అలా చేయడానికి నాకు అభ్యంతరం ఉండేది కాదు. చూసావా, తరతరాలుగా నరనరానా జీర్ణించుకుపోయిన మూఢాచారాలు సాంప్రదాయాలు మనకు తెలియకుండానే మన హృదయాల మీద ఎలా తెరలు కప్పుతున్నాయో ఇప్పుడు అర్థమైంది. ఈనాడు వీళ్ల వివాహాలకు కులము మతము ఏది ఆటంకం రాకుండా చట్టం అవకాశం కల్పించిన ఇంకా సమాజంలో పాతుకుపోయిన పూర్వ సంప్రదాయపు ప్రభావమే అడ్డుగోడ నిలుస్తుంది. ఈ అడ్డుగోడలు కూలిపోతేనే కానీ సమాజంలో నూతన చైతన్యం రాదు. అంతవరకు ఇలాంటి జీవితాలకి విముక్తి లేదు.